కుప్పం మండలంలో జెడ్పీటీసీ శరవణ మీడియా సమావేశం నిర్వహించారు. మల్లనూరు గ్రామంలో పదెకరాల స్థలాన్ని కొనుగోలు చేశానని వెల్లడించారు. చిత్తూరు జిల్లా కుప్పం మండల పరిధిలోని మల్లనూరు గ్రామంలో పదెకరాల భూమిని కొనుగోలు చేశానని కుప్పం జెడ్పీటీసీ శరవణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. మల్లనూరుకు చెందిన తిరుమలేష్ తనపై దుష్ప్రచారాలు చేస్తున్నారని పేర్కొన్నారు. తిరుమలేష్ పలుమార్లు తనపై దాడికి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. తిరుమలేష్ పై పోలీసులకు పలుమార్లు ఫిర్యాదు చేశామన్నారు. తిరుమలేష్ నుండి తనకు ప్రాణహాని ఉందని జెడ్పీటీసీ శరవణ ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు స్పందించి రక్షణ కల్పించాలని కోరారు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియాకి అందరికీ పేరు పేరు నమస్కారాలు. గత రెండు రోజులుగా నా మీద అపాయింట్మెంట్ ఒక ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రెస్ మీడియాలో ఒక ట్రోల్ అవుతూ ఉంది. దాని గురించి ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టినాము. అందరికీ మళ్ళీ ఇంకొకసారి నమస్కారం. గత ఈ మొట్టగదిలో మల్లానూరు అనే విలేజ్లో డెబ్బై ఏడు సర్వే నెంబర్లో పన్నెండు ఎకరా పదహారు సెంట్లు భూమి ఉంది. అది వేణుగోపాల్ నాయుడు ఆయన మీద ఇంతకుముందు ఉన్నది భూమి. అది ఇద్దరు, అతనికి ఇద్దరు భార్యలు వేణుగోపాల్కి. మొదటి భార్యకి ఏడు మంది సంతానం, రెండో భార్యకి ఐదు మంది సంతానం. అది పన్నెండు మంది, పన్నెండు ఎకరా పదహారు సెంట్లు పన్నెండు మందితో మేము మాట్లాడి పది పది మందితో మేము కొనుక్కున్నాము. కొనుక్కొని పది ఎకరాల పది సెంట్లు మాకు అగ్రిమెంట్ అయింది. బ్యాంకులో అమౌంట్ వేసినాము, కొద్ది క్యాష్ కూడా నేరుగా ఇచ్చినాము. ఇంకా రెండు ఎకరాల రెండు సెంట్లు మేము కొనుక్కోలేదు. ఆ ఐదు ఫస్ట్ భార్య పిల్లల దగ్గర మేము కొనుక్కునేది ఎవరంటే కేశవమూర్తి, మనోహరు, పరిమళ, సులోచన, ప్రేమవాణి దగ్గర నేను శరవణ అనే వ్యక్తి నేను అగ్రిమెంట్ చేసుకున్నాను. ఇంకొకటి నందీష్ కుమార్ అనేసి అతను నా బామ్మర్ది, వెంకటే వెంకటపతి అనే వగేరా అతను డాక్యుమెంట్ పాస్బుక్ ఎవరి మీద ఉందో అతని దగ్గర ముగ్గురు మందికి అతను తీసుకున్నాడు. రెండో భార్య అంటే ఇక్కడ మల్లానూరులో ఉన్న తిరుమల వగేరా రెండో భార్య దగ్గర మన కృష్ణమూర్తి అనే వ్యక్తి నా స్నేహితుడు, అతను అతని మీద నేను అగ్రిమెంట్ చేసుకున్నాను. అది హేమావతి, సీతారాఘులు, పుష్ప అనే వ్యక్తి వేస్తున్నారు. మాకు పది ఎకరాల పది సెంట్లు మాకు ఇచ్చినారు. దీనికి గాను మన బ్యాంకులో అప్పులు వేణుగోపాల్ నాయుడు అప్పు చేసినాడు. ఎప్పుడు వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండులో అప్పు చేసినాడు. పిఎస్ఎస్ సొసైటీ బ్యాంకులో అప్పు చేసినాడు. సప్తగిరి గ్రామీణ వెంకటేశ్వర గ్రామీణ బ్యాంకులో అప్పు చేసినాడు. ఆ బ్యాంకులో ఉన్న అప్పులు మేము తీర్చి ఆ అప్పు తీర్చిన దానికి మేము ఇక్కడ డబ్బులు కట్టినాము. ఇక్కడ రెండు బ్యాంకులు వాళ్ళు సీతారాములు సమక్షంలో మేము బ్యాంకులో వెళ్ళి కట్టినాము. దానికి ఇది ప్రూఫ్. ఇది రెండు. ఆ బ్యాంకులో కట్టింది లేకుండా మన సబ్ రిజిస్టర్ ఆఫీసులో విత్డ్రా చేసుకున్నాం. ఆ విత్డ్రా చేసుకునేటప్పుడు ఆ సీతారాములు అనే వ్యక్తి ఇదిగోండి బ్యాంకులో అమౌంట్ కట్టేసినాము. ఇది మేము ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ తీసుకున్నప్పుడు అతను మా మాతో పాటు వచ్చి క్లియర్ చేసి ఇచ్చినాడు. మళ్ళీ ఆ హేమావతి పుష్ప రెండో భార్యకి సంబంధించింది వాళ్ళు మాకు అగ్రిమెంట్ వేసి ఇచ్చిన ఫోటో. దీనికి టెన్ పర్సెంట్ వరకే మేము చేతిలో డబ్బులు ఇచ్చినాం. మిగతా అన్ని అమౌంట్ మొత్తం బ్యాంకు ద్వారానే అకౌంట్లోనే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఇది ఇలాగ ఉండగా అక్కడ బెంగళూరులో వాళ్ళు ఫస్ట్ భార్య పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఏడు మంది ఉన్నారు. ఏడు మంది మాకు అమ్మింది విత్ ఫోటోతో ప్రూఫ్, అన్నీ ఫోటోతో ఉంది. దీంతో వెంకటపతి అనే వ్యక్తి మాకు మేము పన్నెండు మంది బిడ్లు, మాకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి అఫిడవిట్ ఇచ్చినాడు. మాకు మా వెంకట పన్నెండు మంది బిడ్డలకు అఫిడవిట్ ఇచ్చినాడు. ఇది ఇలాగ ఉండగా కొద్ది రోజులుగా నా మీద దుష్ట ప్రచారం చేసి నేను ఆ భూమి దగ్గర పోతే ఒకసారి నా బొలెరో కారు నన్ను కొట్టినాడు ఆ వ్యక్తి, తిరుమలేశ్ అనే వ్యక్తి. అది కేసు పెట్టినాం. నాతో పాటు నలుగురు మంది నా స్నేహితులు ఉన్నారు. ఒక గణేష్ అనే వ్యక్తి గ్యాస్ ఆఫీస్ పెట్టుకున్నాడు మల్లానూరులో. అతని దగ్గర పోయి నువ్వు ఎందుకురా ఏడేస్తావు, నా జడ్పీటీసీ దగ్గర స్నేహం చేస్తామని అతను ఆఫీసులో పోయి గ్లాసులన్నీ పగలగొట్టి మన పలమనేరు డిఎస్పీ ఆఫీసులో కేసు ఉంది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టినారు. మళ్ళా ఒకరోజు నేను నైట్ వస్తా ఉంటే నాతో పాటు నలుగురు మంది స్నేహితులు కూడా ఉన్నారు. నాకు బుల్లెట్ అడ్డగించి చంపేస్తామని చెప్పి వచ్చినాడు. అది కూడా నేను స్టేషన్లో ఇన్ఫామ్ చేస్తున్నాను. దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది. మరలా పది ఎకరాల పది సెంట్లు నాకు పొజిషన్ ఇచ్చి నేను అక్కడ క్లీ క్లీన్ చేస్తామంటే అక్కడ వచ్చేసి తిరుమల అనే వ్యక్తి నన్ను అడ్డుకొని నన్ను కొట్టినాడు. దాని గురించి కూడా మళ్ళీ కేసు అయింది. ఇది ఇలాగ ఉండగా కోట్లాది రూపాయలు, వందలు వేలు కాదు, కోట్లాది రూపాయలు నేను దానికి పెట్టుబడి పెట్టినాను. కోర్టులో వేసినారు, బాగా పరిష్కారం కోర్టులో వేసినారు. దానికి చట్టానికి కూడా మేము కట్టుబడి ఉన్నాం. అక్కడ పోయి ఏమి చేయకుండా చట్టానికి మేము కట్టుబడి ఉంటే దౌర్జన్యంగా అక్కడ బోర్డు పెట్టించినాడు.
మళ్ళా మళ్ళా నన్ను అప్పుడప్పుడు అతను అడ్డగించుకుంటున్నాడు. ఈ మొన్న రెండు రోజుల తర్వాత ముందు ఎలక్షన్ కోడ్ వస్తే తహసీల్దార్ ఆఫీసులో నా వెహికల్ పెట్టింటాను. ఆ తహసీల్దార్ ఆఫీసులోకి నన్ను వెహికల్ తీసేయమని వాళ్ళు చెప్పినారు. చెప్తే నేను వెహికల్ తీసేదానికి వెళ్ళాను. నా వెహికల్ బయట తీసుకున్న ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి బయట తీసుకోమని వెళ్తే ఈ తిరుమల అన్న వ్యక్తి ఆడ ఉండగానే నానా దుష్ట భాష, చెడ్డ మాటలు, అది నేను వీడియోతో చెప్పుకోలేని మాటలు మాట్లాడి, ఈ బోర్డు ఎక్కడ కనిపించకూడదు, మీ వైఎస్ఆర్ పార్టీకి పని అయిపోయిందిరా, ఇంకా మా ప్రభుత్వం వస్తుంది, నీ కథ చూస్తా, బయట పోయిన దుష్టుగా ప్రవర్తించినాడు. రే ఎందుకు అలా మాట్లాడి మాట్లాడదని చెప్తే నన్ను చెడ్డగా వల్గర్గా మాట్లాడాడు. దయవంచి మళ్ళీ ఈ ఎలక్ట్రానిక్ ప్రెస్ మీడియాకి చెప్తాను, అతను వల్ల నాకు కూడా ప్రాణహాని చాలా ఇబ్బందిగా ఉంది. నేను ఒక ప్రజానాయకుడిగా వండుకొని అతను నేను ఏం మాట్లాడలేకుండా సైలెంట్గా ఉంటే నా షాపు ఇక్కడ నా అంగడి దగ్గర వచ్చి నిన్న నైట్ బెదిరిస్తాడు, మళ్ళీ నీ కథ చూస్తాను రారని చంపుతాను అంటున్నాడు. ఇది ఇలా ఉండగా ఆయనకు పెద్దయ్య కొడుకులు కొంతమంది వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నాయకులు, వాళ్ళు కూడా అండదండలతో ఆయన చాలా రెచ్చిపోతున్నాడు. నా దీనికి ఈ భూమికి, ఈ సివిల్ మ్యాటర్, ఈ భూమికి వైఎస్ఆర్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. నా సొంత డబ్బులు ఇచ్చి నేను కొనుక్కున్నాను. ఇది డబ్బులతో సాగుకునేది. నేను ఎక్కడా కబ్జా చేస్తుంటే మీడియా ముఖంగా నేను చెప్తాను, ఖచ్చితంగా మీరు అందరూ ఎంక్వైరీ పెట్టండి. నా ఎంక్వైరీ నన్ను కబ్జా చేస్తుంటే చట్టపరంగా ఏముందో చట్టాన్ని తీసుకోమంటున్నా. ఈ భూమికి వైఎస్ఆర్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. అతను ఏ పార్టీ, ఆయన తిరుమల ఎక్కడ ఉంటాడో మాకు సంబంధం లేదు. దీన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కబ్జా కబ్జా అంటున్నాడు. ఇంకొకసారి నేను గట్టిగా చెప్తున్నాను, ఈ భూమి డెబ్బై ఏడు సర్వే నెంబర్ కానీ నా సొంత వ్యవహారాలు కానీ నేను ఎక్కడ నేను వ్యాపారం చేసినా కూడా నేను ఎక్కడైనా కబ్జా చేస్తుంటే ఖచ్చితంగా మీరు చట్టపరంగా మీరు యాక్షన్ తీసుకోండి. నేను చట్టానికి నేను తలవంచుతాను. నేను ఎక్కడైనా భూమి కబ్జా కానీ రౌడీజం కానీ చేస్తుంటే మీరు చేయండి. ఈ ఈ డెబ్బై ఏడు సర్వే నెంబర్ పెట్టుకొని వైఎస్ఆర్ పార్టీని దీనికి ఈడిస్తే తగిన మూల్యం చెల్లిస్తానని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది టీడీపీ నాయకులు ఎంతో కొంతమంది దాన్ని అడ్డం పెట్టుకొని ఆయనతో నేను వై నేను టీడీపీ పార్టీ, నేను మా పార్టీ అందరూ సపోర్ట్ చేస్తాను. భూమికి పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. ఖచ్చితంగా మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు ఇలాంటి దౌర్జన్యాలకు మా పార్టీ సపోర్ట్ చేయదు, ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటుంది. ఖచ్చితంగా నేను మళ్ళీ మళ్ళీ తిరుమల చెప్తున్నాను, అయ్యా మేము వేసుకున్న అగ్రిమెంట్ విత్ ప్రూఫ్ ఇది చూడండి. బెంగళూరుతో వేసుకున్న అగ్రిమెంట్, పది మందితో మేము వేసుకున్న అగ్రిమెంట్ విత్ ప్రూఫ్ ఉంది. ఎక్కడికి పిలిచినా మేము చట్టపరంగా తీసుకొచ్చి మీ అందరికి ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మేము అందిస్తాను. ఖచ్చితంగా తిరుమలేసుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా పేరును జడ్పీటీసీ జడ్పీటీసీ అని పదే పదే వాడుతున్నాడు. అయ్యా తిరుమలేసుకు నేను గట్టిగా చెప్తాను, నా పార్టీ కానీ నా వ్యక్తిగతంగా కానీ నా పేరును దీనిపైన మీరు దూషిస్తే కఠిన చర్యలు తీసుకుంటాను, ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటాను, చట్టపరంగా నేను వెళ్తానని చెప్పి కోరుచున్నాను. అలాగే మహా టీవీ అంట, ఆ టీవీ అతను అతను ఎవరో నాకు తెలీదు, అతను ఎందుకు ఆ ట్రోల్ చేస్తున్నాడో తెలియదు. నేను కబ్జా కబ్జా అంటున్నాడు. ఆ కబ్జా కబ్జాని నేను ఈరోజు సాయంత్రం ఐదు గంటల నిరూపించకపోతే నేను డిఎస్పికి అతని మీద కంప్లైంట్ ఇస్తాను. చట్టపరంగా నేను కోర్టుకు వెళ్ళి నా పరువు దావా కేసు వేసి నా పరువు నష్టాన్ని నేను ఖచ్చితంగా ఆ మహా టీవీ ఆ వ్యక్తి మీద ఎవరో నాకు తెలియదు, అది ఇంకా డీటెయిల్స్ నేను తీసుకుంటాను. తీసుకుని కోర్టుకు వెళ్ళి నేను ఖచ్చితంగా ఆయన మీద కేసు ఫైల్ చేస్తాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.